శ్రీమాత్రే నమః. నన్ను చాలా మంది అడుగుతూ ఉంటారు, మీరు వీడియో పెట్టినా మాకు నోటిఫికేషన్ రావటం లేదండి అని. దానికి కారణం ఏంటంటే మన ఛానల్ దాడికి గురవుతోందనమాట. రిపోర్ట్స్ కొట్టడము, అలాగే మన ఛానల్ మీద అందరూ కళ్ళేసి ఉంచారు. ఇదివరకు కూడా నేను ఈ పశ్చిమ బెంగాల్ గురించి వీడియోస్ చేసినప్పుడు వెంటనే నాకు నోటీస్ వచ్చేస్తుంది అనమాట. దానికి ఎల్లో డాలర్ వచ్చేస్తుంది, లేదంటే మేమేమో ఈ వీడియోని తీసేస్తున్నాము అని చెప్పి వచ్చేస్తుంది. నేను ఇదివరకు కూడా ఒక వీడియో చేశా. అలానే కొంతమంది హిందువుల్లోనే ఉన్న వాళ్ళు, మనం అంటే కిట్టని వాళ్ళు ఉంటారు కదా, నేను పెట్టే వీడియోస్ నచ్చని వాళ్ళు ఉంటారు కదా, ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడేస్తాను, అటు ఇటు అసలు పొరపాటును కూడా మాట్లాడను. అందులో దేశం విషయం వస్తే మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వను. అందుకని రిపోర్ట్ కొట్టేవాళ్ళు ఎలాగో ఉంటారు, అది నాకు డైలీ జరుగుతూనే ఉంటుంది అనుకోండి. వాట్సాప్ గ్రూపుల్లాగా ఏర్పడి అందరూ ఏంటంటే గుంత గొప్పంగా వచ్చేసి రిపోర్ట్స్ కొడుతూ ఉంటారు. అయినా సరే జంకను, ఎందుకంటే నేను ఏది మాట్లాడాలి అని అనుకుంటున్నానో అది సత్యమైతే ఖచ్చితంగా మాట్లాడి తీరుతా, అది ఏ విషయమైనా సరే. అయ్యో వాళ్ళు ఇలా అనుకుంటారు, వీళ్ళు ఇలా అనుకుంటారు అని అసలు ఎక్కడా భయపడను. కానీ ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడేస్తాను. అలానే ఇంకొకళ్ళు ఎవరినో నిందిస్తూ నేను మాట్లాడను, విషయం మాత్రం చెప్తాను, కానీ చాలా షార్ప్గానే చెప్తా. మొన్న ఒక బంగారపు సంస్థ గురించి మనం వీడియో చేసుకున్నాం. దానికి సంబంధించి హైకోర్టు అందరికీ ఎలా అయితే ఆ వీడియోని తీసేయమని చెప్పిందో నాకు కూడా అలాగే చెప్పింది అనమాట, నువ్వు తీసే ఆ వీడియో అని చెప్పి. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఆ సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థకి సంబంధించి మన భారతదేశం గురించి చాలా అసహ్యకరంగా మాట్లాడిన ఒక ఆమెతోటి అడ్వర్టైజ్ చేసుకుంది. మరి అలా చేసుకున్నప్పుడు మనం ఎలా ఊరుకుంటాం? భారతదేశంలో ఆ బంగారపు సంస్థ స్థాపింపబడి భారతీయుల ఆదరణతో అంత బాగా పెరిగి ఇప్పుడు భారతీయులని కించపరిచే విధంగా మాట్లాడిన వాళ్లతోటే ఈ బంగారపు సంస్థకి అడ్వర్టైజ్ చేసుకుంటే మరి హిందువులు ఎలా ఊరుకుంటారు? అందరిలోనూ చైతన్యం వచ్చింది. సరే, చైతన్యం వచ్చింది, మనం మాట్లాడాము. మాట్లాడిన తర్వాత ఏం చేసింది, ఈ కోర్టు నుంచి మనకి మీరు ఆ వీడియో తీసేస్తారా తీసేరా అని కోర్టు నుంచి బలవంతంగా ఆ వీడియోలు అయితే తీయించేసింది. కానీ హిందువుల్లో వచ్చిన చైతన్యాన్ని చంపేయగలరా చెప్పండి? చంపలేరు కదా. అదే ఉదాహరణ, హిందువుల్లో చైతన్యం వచ్చింది, ఇది హిందువుల విజయము అనడానికి అద్భుతమైన ఉదాహరణ అనమాట. మొన్న దీపావళికి దంతేరాస్కి ఆ సంస్థకి సంబంధించి కొనుగోళ్లు 30 నుంచి 40% వరకు తగ్గిపోయాయట. అలాగే ఎవరైతే మొదట ఈ సంస్థ మీద ఎవరైతే నోటీసులు ఇచ్చారో, మీరు ఇలా చేయకూడదు, మీరు ఆ వ్యక్తితో అడ్వర్టైజ్ చేయకూడదు అని చెప్పి ఎవరైతే ఆ సంస్థ మీద పోరాటం చేస్తున్నారో ఆ వ్యక్తిని కూడా చాలా బాధ పెట్టారు. ఆయన ఒకటే అన్నారు, నేను మీ బెదిరింపులకి లొంగిపోను, భారతీయులకి హిందువులకి ఏదైనా చేటు చేస్తే నేను మాట్లాడతాను, ఖచ్చితంగా మాట్లాడతాను అని.
ఆయనలో ఉన్న ఆ దేశభక్తే ఎంతో మంది సామాజిక మాధ్యమంలో ఉన్న యూట్యూబర్స్ కి కూడా వచ్చింది. అలాగే మనం కూడా చేసాము. అందుకే మనకి కూడా నోటీస్ పంపించింది అనమాట తీసేయమని చెప్పి. ఇది మనందరం కలిసి కట్టుగా చేయటం వల్లే కదా. చట్టపరంగా మనం నోరు మూయించేసినా అందరము ఏం చెయ్యాలి అనేది చేసి చూపించాం. మేం ఖచ్చితంగా తలుచుకుంటే ఏదైనా చేయగలము అని చెప్పి చేసి చూపించాం. ఇది మన విజయమే కదా. ఇలా అరాచక శక్తులు మన దేశం మీదకి వచ్చినా, మన భారతదేశం గురించి ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడినా, మన ధర్మం మీద ఎవరైనా బురద జల్లడానికి ప్రయత్నించినా, అది హిందువైనా సరే, వాడు హిందువైనా సరే మనలో చీలికలు తేవడానికి ప్రయత్నిస్తే చాచిపెట్టి లెంపకాయ కొట్టి పాడేయాలి. ఎందుకంటే అలాంటి వాళ్ళని ఇప్పుడు తుంచకపోతే రేపన్న రోజు మన ఉనికికే ప్రమాదం వస్తుంది, చెలరేగిపోతూ ఉంటారు. ఇప్పుడు ఈ బంగారపు సంస్థను కూడా వాడు ఏం చేయగలడులే అని వదిలేసి ఉండుంటే ఇంకా ఈ భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళ చేత అడ్వర్టైజ్ చేయించుకుని ఉండేవారు. కానీ ఇలాంటి వాళ్ళని ఎదుర్కోవాలి అని నిర్ణయం తీసుకున్నాం కాబట్టే ఈరోజు అందరికీ నోటీసులు పంపించారు. అంటే కొంచెం భయం ప్రారంభమైందనే కదా, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటారనే కదా. దేశం గురించి కానీ ధర్మం గురించి కానీ ఎవరైనా అసభ్యకరంగా మాట్లాడినా, మన ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడినా వాళ్ళని చాచి పెట్టి కొట్టేలాగా సమాధానం చెప్పాలి. ఈ సందర్భంగా ఇంకొక విషయం చెప్పాలి. అదేంటంటే, బలవంతంగా మత మార్పిడి ఎవరైనా చేస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము అని చెప్పి అమిత్ షా గారు కూడా చెప్పారు. కాబట్టి పరాయి వాళ్ళు ఎవరైనా సరే బలవంతంగా గనక మత మార్పిడులు చేస్తూ ఉంటే ఆ విషయాన్ని ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళండి. మనం ఈ రోజు తీసుకుని వెళ్ళకపోతే రేపన్నది మనకి మిగిలేది ఏమి ఉండదు. ధైర్యంగా ఉండండి. పిరికి వాళ్ళలాగా ఎవడో ఏదో అనుకుంటాడని ఎంతకాలం బతుకుతాం? అడుగు ముందుకు వేసి మన ధర్మం కోసం, మన దేశం కోసం మాట్లాడండి. అది హిందువులైనా సరే మనకి వెన్నుపోటు పొడుస్తున్నారు అంటే ముందు వాళ్ళ పొడవడానికి ఏమీ లేకుండా మనం చేసి పడేయాలి.